అందరికీ నమస్కారం. Welcome back to our channel mithai Shailaja. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నా. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ మహాశివుణ్ణి వేడుకుంటూ welcome to today's vlog అండి. ఇక్కడ చూడు, ఈ కుర్రోడు మా చెల్లి వాళ్ళ కొడుకు, తన పేరు గణేష్. ఇంతకుముందు ఒక భాగవతం రెండు వీడియోలు చేశాడండి తను. తనకు భాగవతము, భగవద్గీత శ్లోకాలు చదివి వినిపించడం బాగా వచ్చండి. మా నాన్నగారు నేర్పించారు తనకి. అలాగే అల్లూరి సీతారామరాజు ఏకపాత్ర కూడా చేశాడండి. మా చెల్లి ఛానల్ ఏ హిమజ అనే యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసింది తను, చూడండి. అదేవిధంగా ఇక్కడ మా ఊళ్ళో అంటే palamoor, అదేనండి mahabubnagar అని కూడా అంటారు. డిస్టిక్ హెడ్ క్వార్టర్ ఇది తెలంగాణలో. అదేవిధంగా మా ఊళ్ళో 3 రోజుల పాటు శిల్పారామంలో ఏర్పాటు చేసినటువంటి exhibition ని చూపిస్తాను రండి. శిల్పారామం సేమ్ హైదరాబాద్లో ఉండేటట్లుగానే అక్కడ బిల్డింగ్ ఏర్పాటు చేశారండి. స్టాల్స్ అంటే ఇంకా మా ఊళ్ళో పెద్ద పెద్ద షాపులు అలాగా వాళ్ళకు అడ్వర్టైజ్మెంట్ ఇచ్చే విధంగా చిన్న చిన్న స్టాల్స్ అయితే ఏర్పాటు చేసుకున్నారండి. ఆల్రెడీ షాపులు Mahabubnagarలో షాపులు నిర్వహించే వాళ్ళే ఇక్కడ తమ స్టాల్స్ని నిర్వహిస్తూ వాళ్ళ అడ్రస్లను మాకు ఇస్తున్నారు. అదేవిధంగా అడ్రస్లు, పాంప్లెట్లు కూడా పంచుతున్నారు, మా షాప్కి రండి అని అడ్వర్టైజ్మెంట్ తరహా లోపల. ఇక్కడ చూడండి, సాయంత్రం వెళ్ళాం మేము, శనివారం సాయంత్రము డ్యూటీ ముగించుకొని ఎర్రటి సంధ్యా సమయంలో చూడండి ఎంత ఆహ్లాదంగా ఉందో కదా ఆకాశము. ఇక్కడ ఎంట్రన్స్లో ఈ విధంగా అయితే ఉందండి. చూద్దాం రండి. మీరు కూడా మీ ఊళ్ళో ఇలాంటి ఎగ్జిబిషన్స్ నిర్వహిస్తారా? కామెంట్లో అయితే తెలియచేయండి. నేను పోయిన video లోపల కొత్తగంజిలో వెలిసినటువంటి లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలోని యజ్ఞాలను, పూజలను చూపించాను కదా. పిల్లలు వేసుకున్నటువంటి వేషధారణలు కూడా, పాత్రలు కూడా చూపించాను, చూడండి. నిన్న నేను ఒక షార్ట్ అప్లోడ్ చేశానండి శివుడి పైన. చాలా మంచి వ్యూస్ అయితే వచ్చాయండి. దానికి అందరికీ కూడా ధన్యవాదాలు. ఇలాగే మీ సపోర్ట్ నాకు ఉండాలని వేడుకుంటున్నాను. అదేవిధంగా మన ఛానల్లో వచ్చేసి మోటివేషనల్గా ఉంటున్నాయి షార్ట్స్ కానీ, వీడియోలు కానీ. అదేవిధంగా టైలరింగ్ సంబంధించినవి, ఎంబ్రాయిడరీ సంబంధించినవి, ముగ్గులు కానీ, భాగవతము, భగవద్గీత అలాంటివి చదువుతూ శ్లోకాలకు తాత్పర్యం చెప్తూ వ్లాగ్స్ చేస్తున్నాను, చూడండి. ఆలయ సందర్శనలు కూడా పెట్టాను. పెద్ద శివాలయము, లక్ష్మీనరసింహస్వామి గుడి, ఇలాంటివన్నీ, ఉర్కొండపేట సందర్శన చేసినటువంటివి అవన్నీ కూడా పెడుతున్నాను. ముందు ముందు మంచి మంచి గుడులను సందర్శించి మీకు video పెట్టాలని నేను అనుకుంటున్నానండి. మా జిల్లాలో కందూరు, మన్యంకొండ, ఇంకా ప్రముఖమైన కాటన్ మిల్లు వెంకటేశ్వర స్వామి గుడి ఇవన్నీ కూడా పెట్టదలుచుకున్నాను. కాకపోతే నేను కొద్దిగా ఉద్యోగం చేస్తానండి. డ్యూటీ పరంగా నాకు చాలా బిజీ బిజీ బిజీగా ఉంటుందండి నా షెడ్యూలు.
అయినా సరే నేను చూడడం పక్కకు పెట్టి వీడియోలు అయితే చేయడానికి కొంచెం ముందుకెళ్తున్నాను. అలా video తీస్తున్న క్రమంలో ఎవరేమనుకుంటున్నారా అనేది కూడా పక్కకు పెట్టేసి చేస్తున్నాను. ఎందుకంటే రేపటి రోజున మనము ఇలాంటి మంచి మంచి వీడియోలు అప్లోడ్ చేశాం కదా అనేసి అయితే ఒక మంచి తృప్తి అయితే ఉంటుంది కదండి. ఒక సాటిస్ఫాక్షన్. ఒకటే ఉద్యోగం, వృత్తి, ప్రవృత్తి. వృత్తి అనేది మన పొట్ట నింపుకునేది, ప్రవృత్తి అనేది మన కళలు. మనకు దేవుడు ఏమైతే కళలు ఇచ్చాడో వాటిని బయట పెట్టుకుంటూ పదును పెట్టుకుంటూ ఉండాలండి. ఈ ప్రవృత్తి ద్వారా మనకు లభించే ఒక మానసిక ప్రశాంతత ద్వారా లభించే ఒక ఫీడ్బ్యాక్ ఉంటుంది కదా, దాని నుంచి మనము వృత్తిని సక్రమంగా ఒక సానుకూల దృక్పథంతో నిర్వహిస్తామని నేనైతే అనుకుంటానండి. కామెంట్లో తెలియచేయండి ఇది మంచిదేనా కాదా అనేసి. ఎందుకంటే మనలో ఉన్న కళలను లైక్ నేను కవితలు రాస్తాను, డ్రాయింగ్ వేస్తాను, పాటలు పాడతాను, ఇంకా రకరకాల మెహందీ డిజైన్స్ కానీ ఇలాంటివన్నీ కొన్ని కొన్ని కళలు ఉన్నాయండి. వాటిని మాట్లాడడం కూడా ఒక కళే కదండి. మాటలు కూడా బాగానే మాట్లాడతాను అని అంటూ ఉంటారండి. అదేవిధంగా యూట్యూబ్లో video అప్లోడ్ చేసేటప్పుడు కొత్తలో చాలా వణుకుకుంటూ మాట్లాడేదాన్ని, అంటే కొద్దిగా తత్తరపాటు ఏర్పడేది. ఇప్పుడైతే బాగానే అలవాటైందండి. అదేవిధంగా మొన్న మన ఛానల్కి కమ్యూనిటీ స్ట్రైక్ అయితే పడిందండి యూట్యూబ్ నుండి. నేను ఒక మంచి ఎడ్యుకేషనల్గా రోడ్డు భద్రత గురించి ఒక video పెట్టాను. మన ఇంట్లో పిల్లలు కూడా బండి తీసుకొని వెళ్తుంటారు కదా, లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేద్దామని వాళ్ళ ఉత్సాహము ఉరకలెత్తుతూ ఉండగా లైక్ వీడియోలు చూస్తారు, యూట్యూబ్ చూస్తారు, సెల్ ఫోన్లో డ్రైవింగ్ కూడా చేయాలని పిల్లలైతే యంగేజ్లో, టీనేజ్లో ఏజ్ రాకముందే, అంటే రోడ్ లైసెన్స్ ఏమంటారు, లైసెన్స్ రాకముందే, డ్రైవింగ్ లైసెన్స్ రాకముందే డ్రైవింగ్ నేర్చుకుంటూ బయట పోలీసులకు పట్టుబడుతూ దాన్ని తప్పించుకోవడానికి తత్తరపాటుకు గురవుతూ రోడ్డు యాక్సిడెంట్కి గురవుతున్నారు. ఇదంతా మనము ఒక పేరెంట్గా కానీ మన ఇంటి చుట్టుపక్కల పిల్లలకు కూడా ఏర్పడకుండా ఉండాలనే ఒక మంచి సదుద్దేశంతో ఒక video అప్లోడ్ చేసి నేను నా ఛానల్ని నా స్వతహాగా గొంతు పిసికేసుకున్నానండి. మీరు కూడా యూట్యూబర్ అయితే ఇలాంటి వీడియోలు అయితే పెట్టకండి. మీకు ఒక మంచి సలహా ఇస్తున్నాను. ఏంటంటే మీరు కూడా యూట్యూబర్స్ అయితే ఇలాంటి రోడ్ యాక్సిడెంట్ కానీ ఇట్లా సెక్సువల్గా అబ్యూజ్ లాంగ్వేజ్ తోటి ఇట్లా గలీజీ పెట్టరాదంట అండి. కొన్ని యూట్యూబ్ ఎప్పుడు మనల్ని ఒక కంట కనిపెడుతూనే ఉంటుందండి. అదేవిధంగా ఈ స్ట్రైక్ పడ్డది కదా, నాకు 90 డేస్ దాకా మన ఛానల్పై ఒక కన్ను ఉంటుంది, నిఘా నేత్రం అనేది ఉంటుందంట అండి. అదేవిధంగా నేను చాలా ఆందోళనకు గురయ్యాను. ఎందుకంటే 843 సబ్స్క్రైబర్స్ వచ్చాక ఇలాంటి అడ్డంకి ఏర్పడితే ఎంత బాధ ఉంటుందండి.
ఈ వీడియోని, ఈ యూట్యూబ్ ఛానల్ని ఇంత పైకి తీసుకురావడానికి చాలా కష్టపడ్డానండి. ఒకవైపు డ్యూటీ చేసుకుంటూ, ఇంకోవైపు వీడియోలో ఏం పెట్టాలి, ఒక షూట్ అంటే మనము సెల్ ఫోన్ ఇంత మనం ఆడవాళ్ళం కదా, సెల్ ఫోన్ పట్టుకొని షూట్ చేస్తుంటే రకరకాలుగా ఆలోచిస్తారండి మన గురించి మనుషులు. అదంతా పక్కన పెట్టేసి మళ్ళా video షూట్ చేసుకొచ్చాక ఏ పద్యం పెట్టాలి, ఏ పాట పెట్టాలి, ఈ సిచ్యువేషన్కి ఎలాంటి మాటలు చెప్పాలి అనేసి ఒక మానసిక ఆందోళనతో మనము రైట్ వేలో వెళ్తున్నామా లేదా, ఇలాంటి video పెడితే ఎవరేమనుకుంటారు, ఎలాంటి మన పైన ఎలాంటి అభిప్రాయం ఏర్పడుతుంది ఇతరులకు అనేసి ఆలోచనలు, పదే పదే ఆలోచనలు. అదేవిధంగా మన ఛానల్ ఎలా గ్రోత్ అవుతుంది, ఎంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చారు, ఎలాంటి వ్యూస్ ఎట్లా పెరుగుతున్నాయి, లైక్స్ ఏ విధంగా వస్తున్నాయి, కామెంట్స్ ఎలా వస్తున్నాయి, ఇది ఒక టెన్షన్ అయితే తప్పకుండా ఒక ప్రతి యూట్యూబర్కి అయితే ఉంటుందండి. లక్కీగా నా ఛానల్కి ఒక మంచి రెస్పాన్స్ అయితే వస్తుందండి. పాజిటివ్ వేలోనే వస్తుంది నాకు. మా ఫ్రెండ్స్ కూడా మంచి మంచి సజెషన్స్ అయితే ఇస్తారండి. మా ఫ్రెండ్స్ కూడా భగవద్గీత పెట్టమ్మా, భాగవతం పెట్టమ్మా, మంచిగా పాడుతున్నావు, నీ మాటలు చాలా బాగుంటున్నాయి, మృదు మధురంగా లాంగ్వేజ్ టాకింగ్ స్టైల్ అయితే ఉంది అనేసి అయితే మంచి మంచి పొగడ్తలు అయితే వస్తున్నాయండి. అదేవిధంగా యూట్యూబ్ చేసేవాళ్ళు చాలా మంచిగా జాగ్రత్తతోటి నిదానమైనా సరే, గ్రోత్ తక్కువ ఉన్నా సరే అది నిదానంగా వస్తుందండి. ఒక టెక్ ఛానల్, ఒక మేడం గారు మాధురి టెక్ ఛానల్ అయితే ఆ అమ్మాయి అయితే చాలా మంచి సజెషన్స్ ఇస్తుందండి. అదేవిధంగా లక్ష్మీ చౌదరి, తర్వాత మధు ఛానల్, వీళ్ళందరూ కూడా మంచి మంచి సజెషన్స్ తోటి వినుకుంటూ చేస్తున్నానండి. మీరు కూడా యూట్యూబ్ పెట్టాలనుకుంటే తప్పకుండా పెట్టండి. కాకపోతే మనకు ఒక లక్కీ video ఉంటుందంట. ఆ లక్కీ video పడే వరకు కూడా మన ఛానల్ గ్రోత్ మామూలుగా ఉంటుంది. ఎలాంటి మనము ఏమంటారు బాధపడకుండా, ఇంకా వ్యూస్ రాలేదు, మనకు కామెంట్స్ వస్తలేవు, లైక్స్ వస్తలేవు అనుకోరాదంట అండి. అలా వస్తే మనము టెన్షన్ తోటి ఇంకో video లోపల మంచిగా మాట్లాడము, video షూట్ చేయము. ఒకటి నిదానంగా చేసుకుంటూ వెళ్ళాలి. రాను రాను మన ఛానల్కి అభిమానులు పెరుగుతారు, కామెంట్స్ వస్తాయి, లైక్స్ వస్తాయి, ఏదో ఒకటైతే మలుపు తిరుగుతుంది కదండి. ఒకటేసారి మనకు ఒకటేసారి వ్యూస్ రావాలి, ఒకటేసారి సబ్స్క్రైబర్స్ పెరగాలి అంటే కుదరదు కదా. ఏదైనా సరే జీరో తోటి మొదలు పెడితేనే అది సక్సెస్ అవుతుందండి. ఒకటేసారి మనం ఒక video పెట్టంగానే 1000 మంది, 2000 మంది, 5000 మంది అయితే సబ్స్క్రైబర్స్ రారు కదండి.
ప్రతి ఏ డిపార్ట్మెంట్లో అయినా సరే, ఏ రంగంలోకి వెళ్ళినా సరే మనము ఫస్ట్లో నిరుత్సాహపడకుండా దాన్ని అలాగే పట్టుకొని వేలాడుతూ ఇంకా సక్రమమైన విధానంలో కృషి చేస్తూ ఆ వీడియోలు కానీ, షూట్స్ కానీ, అదేవిధంగా మాటలు మాట్లాడేది కానీ ఏదైనా ఒకటి ఎంచుకొని చేయడం అయితే చాలా గొప్పగా ఉంటుందండి. అదేవిధంగా కొద్దిగా వీడియోలో కొద్దిగా స్ట్రైక్ ఆగిపోతూ వస్తుంది, కొంచెం ఏమనుకోకండి. అదేవిధంగా ఇంకా మంచి వీడియోలు చేసేటందుకు మీ ప్రోత్సాహం అయితే తప్పకుండా ఉండాలండి. ఇక్కడ చూడండి, exhibition లో ప్రతి ఒక్క వస్తువు గురించి ఒక అడ్వర్టైజ్మెంట్ తరహా లోపల రకరకాల షాపుల వాళ్ళు షాపులు వేశారు. అదేవిధంగా చేనేత ఉత్పత్తులు, బొమ్మలు, కొండపల్లి బొమ్మలు, సిఎంఆర్ వాళ్ళు కూడా ఒక స్టాల్ని తెరిచారండి. చూడండి, ప్రతి ఒక్క షాపు వాళ్ళు ఊర్లో నిర్వహించుకునే షాపుల వాళ్ళేనండి వీళ్ళు, ఎవరో కొత్త వాళ్ళు అయితే కాదు. mahabubnagarకి సంబంధించిన వ్యాపారస్తులే వీళ్ళందరూ కూడా. ఇంకా కొందరు జ్యువెలరీ 20 ఏమంటారు 1 గ్రామ్ గోల్డ్, అదేవిధంగా పోచంపల్లి చేనేత వస్తువులు, చీరలు, పట్టు చీరలు, ఇంకా ఏమంటారు టేబుల్, ఫర్నిచర్స్, అలాగే ఇంట్లో వుడ్ వర్క్స్ చేపించుకుంటాం కదా, కబ్బోర్డ్స్, కబ్బోర్డ్ వాళ్ళు కూడా ఒక స్టాల్ వేశారండి. లాస్ట్కు నాకు ఒక చిన్న అత్యుత్సాహం అనిపించిందండి. ఒక ఏమంటారు, అరే ఇలాంటిది కూడా ఒకటి పెడతారా అనేసి అయితే ఒక ఆశ్చర్యం అనిపించిందండి. అదేంటంటే మీరు ఊహిస్తారా, ఛాయ అంటే టీ స్టాల్ కూడా పెట్టారండి. ఒక చిన్న పిల్లలు ఒక ఇద్దరు ముగ్గురు కలిసి ఒక టీ స్టాల్, అంటే అక్కడ ఏం లేదు, టీ కాచుకొని అక్కడ ఒక ఏమంటారు వేడిగా ఉంటుంది కదా ఫ్లాస్క్లో ఒక టీ పోసుకొని పెట్టేసుకున్నారండి పిల్లలు. అబ్బా అనిపించిందండి, టీ కూడా స్టాల్లో పెట్టారు కదా అని వాళ్ళ షాప్ పేరు పెడుతూ టీని కూడా అమ్ముతున్నారండి. ఇలా బ్రతుకు తెరువు అనుకోకండి, ఇవన్నీ కూడా చాలామంది దీంట్లో బీటెక్, ఎంటెక్ చదివే పిల్లలు తాము ఎంచుకున్న రంగాలలో జాబుల కోసం ఆశపడకుండా ఉన్న పిల్లలు ఉన్నారండి. ఒక అబ్బాయి అయితే save the nature, save trees అనేసి నో ప్లాస్టిక్ యూజ్ అనేది ఒకటి పెట్టాడండి. చాలా మంచిగా ఉంది. అబ్బాయి పేరు రాధాకృష్ణ. తను వచ్చేసి థీమ్ వచ్చేసి ప్లాస్టిక్ యూజ్ చేయకూడదు అనేసి తను పాప్కార్న్ తోటి ప్లాస్టిక్ని తయారు చేసేది ఒకటి ప్లాంట్ పెట్టాడంట. ఎంటెక్ చేశాడు అబ్బాయి. చాలా మంచిగా అనిపించింది. కాకపోతే ఎర్నింగ్స్ ఎలా ఉంటాయో తెలియదండి. పిల్లలు ఇప్పుడిప్పుడే కొత్తగా పెడుతున్నారు, ఎంటెక్ బీటెక్లు చేసిన వాళ్ళు.
మా అబ్బాయి కూడా బీటెక్ చేశాడు. తను కూడా ఒక వ్యాపారం ఎంచుకున్నాడండి. ముందు ముందు ఆ వీడియోలో పెట్టేస్తానండి ఏం వ్యాపారం చేస్తున్నాడు, ఎప్పుడు ఓపెన్ అవుతుందో షాపు. షాప్ ఓపెన్ అయ్యాక మీకు ఫుల్ క్లారిటీ తోటి మంచి వీడియోతోటి పెడతానండి. ఎంతవరకు మనకు ప్రకృతికి సేవింగ్లో ఉంటుంది, గో టు నేచర్ అనేది ఆ వ్యాపారం యొక్క ముఖ్య ఉద్దేశము. అదేవిధంగా ఇక్కడ చూడండి, జ్యూట్ బ్యాగులు అండి ఇవి. ఇక్కడ చూడండి ఒక పెద్దమ్మ ఎట్లా కూర్చుందో షాప్లో. వయస్సుతో పని లేదండి, పనులు చేసుకునే వాళ్ళకి ఒక పట్టుదల ఉండాలండి. మనకు అంగవైకల్యం ఉన్నా సరే ఏజ్తో పని అయితే అస్సలకి లేదండి. కుంటైనా సరే, గుడ్డైనా సరే, చిన్న పిల్లలైనా సరే, ముసలి వాళ్ళైనా సరే, వ్యాధులున్నా సరే మనము ఒకరి చేతి కింద మోచేతి కింద నీళ్ళు తాగరాదనేది ఒక సామెత ఉంటుంది కదండి. ఒకరి చేతి కింద బతకరాదు, ఒకరు చేసింది మనం తినరాదు అనేసి ఒక మోటివేషన్ తోటి వెళ్తే మనం స్వతహాగా చేసుకుని బతకాలని అనేది ఒకటి ఉండాలండి మోటివ్. అదేంటంటే ఒకరిపైన బతకరాదు, మనం స్వతహాగా మన కాళ్ళపై. ఇక్కడ చూడండి, ఈ బాబు టీ ఫ్లాస్క్లో పెట్టేసుకొని ఒక బిస్కెట్ ప్యాకెట్లు కొన్ని పెట్టేసుకొని స్టాల్ నిర్వహిస్తున్నాడు. వాళ్ళ డాడీది ఉన్నట్టుంది. ఆ అబ్బాయి కూర్చున్నాడు. స్కూల్ అయిపోయాక మేము సాయంత్రం వెళ్ళాం కదండి, నైట్ అయిపోయింది, చీకటి పడేసిందండి, చీకటి పడిపోయింది. మేము ఇంటికి 8:30కు వెళ్ళామండి. ఇక్కడ చూడండి, ఇది కూడా ఈ స్టాల్ వచ్చేసి కూడా చీరలు అయితే చాలా బాగున్నాయండి కలెక్షన్. ఈ చీరలు కలెక్షన్, అలాగే కాటన్ డ్రెస్సెస్ మెటీరియల్స్, పంచలు, అదేవిధంగా కొద్దిగా జ్యువెలరీ కూడా పెట్టుకున్నట్టుందండి ఈమె. ఇంకొక దగ్గర అయితే పిల్లలు బీటెక్ చదివిన పిల్లలే ఉన్నారండి. ఇంటీరియర్ డిజైనింగ్ అంట, ఆ అమ్మాయి బాగా పెట్టిందండి. ఇంటీరియర్ డిజైనింగ్ కావాల్సిన వాళ్ళు మమ్మల్ని సంప్రదించండి అక్క అనేసి ఒక పాంప్లెట్ ఒకటి, కార్డు, విజిటింగ్ కార్డు అలాంటివన్నీ ఇస్తున్నారండి. ఇవన్నీ కూడా ఒక అడ్వర్టైజ్మెంట్ అండి. వీళ్ళందరూ కదా చిరు వ్యాపారులండి, పెట్టుబడికే చాలా కష్టపడాల్సిన వ్యవస్థలో ఉన్నారండి వీళ్ళు. పెద్ద పెద్ద మోడల్స్ని పెట్టుకొని వాళ్ళ అడ్వర్టైజ్మెంట్ ద్వారా వాళ్ళ షాప్ని గ్రోత్ చేసుకోలేని వాళ్ళండి వీళ్ళు. ఈ విధంగా వాళ్ళ షాప్లని ఇంట్రడ్యూస్ చేసుకోవడము, అలాగే ఎంటర్ప్రెన్యూర్ అవుతున్నారండి వీళ్ళందరూ. ఇక్కడ చూడండి, ఇదంతా కూడా చిన్న చిన్న ఈ బొమ్మల వేషధారణతోటి పిల్లల్ని అట్రాక్ట్ చేస్తూ ఉన్నారండి వీళ్ళు. ఇదంతా మన భారతదేశంలో ప్రచ్ఛన్న నిరుద్యోగం కిందికి వస్తుందండి ఇలాంటివన్నీ కూడా. ఇలా కాకుండా మన స్వంతకాలపై చిన్న పనైనా సరే దాన్ని నిర్విరామంగా పనికి టైంని నిర్విరామంగా చేసుకుంటూ వెళ్తే అదే మనకు జీవనోపాధిగా ఏర్పడుతుందండి. 2 రోజులు చేసి 3 రోజులు ఇంట్లో ఉంటే పని కాదండి కదా. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.